ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిదిలో రెండు రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్ క్యాన్వాస్కి ఇక్కడ వచ్చినప్పుడు ఇదే గుళ్ళో పూజ చేసి ఆ రోజు కూడా అడగటం జరిగింది. దాన్ని ఆ రోజు చేస్తామని కూడా రెడీ చేసాం. కానీ ఆ రోజు పరిస్థితుల వల్ల గవర్నమెంట్ పోయినాక చేయలేకపోయాం. మళ్ళా మొన్న రెండు వేల ఇరవై నాలుగు తిరిగేటప్పుడు మా మిస్సెస్ మా బాబు వచ్చినప్పుడు కూడా మీరందరూ కూడా అడిగారు, దానిలో చేస్తానని చెప్పి మైక్ కూడా మీకు అందరికీ చెప్పిన ప్రకారం చెప్పిన ప్రకారం వాగ్దానం చేసిన ప్రకారం కూడా చేయటం జరిగింది. ఇప్పుడే మన కాంట్రాక్టర్ గారు కూడా చెప్పా, మ్యాక్సిమం వన్ అండ్ హాఫ్ మంత్లో కంప్లీట్ చేయమని. వాళ్ళకి వా చేదోడు వాదోడు కూడా ఇక్కడ ఉండే గ్రామస్తులు కూడా ఉండాలి. ఎందుకంటే ఎక్కడేదైనా ప్రాబ్లం ఉన్నా ఏదైనా క్లీన్ చేయాలంటే అప్పటికప్పుడు ఉండి క్లీన్ చేసే బాధ్యత గ్రామస్తులు తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు కాలనీకి సంబంధించిన పార్కు ఎక్కడైతే ఉందో ఆ పార్కు సగం కాంపౌండ్ కట్టాం, మిగిలిన కట్టలేదన్నారు. దాన్ని కూడా ఎస్టిమేషన్ వేసి ఎంత తొందరగా అంత తొందరగా కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నా. విజయనగర్ కాలనీ వస్తే అంటే ఇక్కడ బాగా ఉండేవాళ్ళు ఇది, అంటే మీరు కూడా కొంచెం చేదోడు వాదోడుగా కాలనీకి సంబంధించిన దాంట్లో అందరూ కూడా చేయి తీయాలని కూడా ప్రతి ఒక్కరు కోరుకుంటూ, చంద్రగిరి నియోజకవర్గానికి ఆదర్శ నియోజకవర్గంగా డెవలప్మెంట్గా ముందుకు తీసుకుపోతాను. నా సహకరిస్తున్నటువంటి ప్రోటోకాల్ ఉండి ప్రతిదానికి పిలుస్తున్నా, ప్రతిదానికి నమ్మ వాళ్ళు అపోజిషన్ పార్టీ అయినా డెవలప్మెంట్కి నా వెనకాల సపోర్ట్ చేసిన ఎంపీపీ గారికి కానీ, జెడ్పీటీసీ గారికి కానీ, మిగిలిన సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీ అందరికీ కూడా మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఒకటే, ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్, ఎలక్షన్ అయిన తర్వాత మనం డెవలప్మెంట్ చేస్తే మన నియోజకవర్గం జిల్లాలో ఆదర్శవంతంగా ఉంటుంది. ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గం మన పెద్ద ఆయన గారి దృష్టికి కూడా కొన్ని సమస్యలు తీసుకుని పోతే వాటన్నిటి కూడా చేస్తానన్నాడు. మనకి నాలుగు సంవత్సరాల పీరియడ్ అనేది కాకుండా మ్యాక్సిమం ఇంకొక one year one and half ఇయర్లో మన నియోజకవర్గం డెవలప్మెంట్ విధంగా తీసుకొని పోతానని తెలియజేసుకుంటూ మీడియా సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.